Hi friends, welcome to SSR BULLS CHANNEL అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలానే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వాయిస్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? శ్రీకాంత్ హాయ్ అండి. ఫ్రెండ్స్, నా వాయిస్ వినిపిస్తే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకే బ్రదర్, ఈ లైవ్లో అయితే మీకు ఆ యొక్క అప్డేట్స్ని అయితే తెలియపరచడం జరుగుతుంది. మరి కొన్ని నిమిషాలు, మరో ఒక నిమిషంలో అయితే లైవ్ స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ యొక్క మహానంది పందెం యొక్క వివరాలు అయితే ఈ లైవ్లో తెలియపరుస్తాను. అలానే మీరు ఒంగోలు జాతి గ్రూపుల్లో ఎవరైనా ఉంటే ఆ యొక్క ఒంగోలు జాతి గ్రూపుల్లో షేర్ చేయండి ఫ్రెండ్స్ ఈ యొక్క లైవ్ని అయితే. ఓకే ఫ్రెండ్స్, మనమైతే లైవ్లోకి వెళ్ళిపోదాం. Welcome to SSR BULLS CHANNEL అండి. ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలానే మొట్టమొదటిసారిగా అయితే మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, శ్రీశైలం నియోజకవర్గం మహానంది గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లా ఫ్రెండ్స్. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందండి. శ్రీ కామేశ్వరదేవి సహిత శ్రీ మహానందేశ్వర స్వామి వార్ల సన్నిధిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా అయితే శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి వారి ఆశీస్సులతో మండల టీడీపీ రైతు కమిటీ వారి ఆధ్వర్యంలో అయితే రైతు సంబరాల్లో భాగంగా ఫ్రెండ్స్, అత్యంత పురాతన కాలం నుండి అయితే ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఒంగోలు జాతి బండలాగుడు ప్రదర్శన అయితే ఫ్రెండ్స్, ఫిబ్రవరి 16వ తారీఖు 2026 తేదీన అనగా సోమవారం సీనియర్స్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. అలానే 17వ తేదీన మంగళవారం రోజున అయితే న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. 18వ తారీఖున ఆరుపల్ల విభాగానికి అయితే ప్రదర్శన జరుగుతుందండి. ఈ యొక్క బహుమతుల వివరాలు, వాటి యొక్క డేట్స్ని అయితే ఈ లైవ్లో మీకు తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 16వ తారీఖు అనగా సోమవారం రోజునైతే సీనియర్ విభాగానికి అయితే ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్ విభాగంలో మొదటి బహుమతి 1,50,000 రూపాయలు ఫ్రెండ్స్, రెండో బహుమతి 1,00,000 రూపాయలు, అలానే మూడో బహుమతి 80,000, అలానే నాలుగో బహుమతి 60,000 ఫ్రెండ్స్, అలానే ఐదో బహుమతి 40,000 రూపాయలండి, అలానే ఆరో బహుమతి 25 రూపాయలండి. ఈ యొక్క విభాగంలో అయితే ఫ్రెండ్స్ మొత్తం 6 బహుమతులు అయితే ప్రదర్శనలో ఇస్తున్నారండి కమిటీ వారు. ఈ విభాగమునకు బహుమతి దాతలుగా MS Kaura infra private limited వారు, నంద్యాల జిల్లా వారు అయితే వీళ్ళు ఈ యొక్క దాతలుగా ఇస్తున్నారు ఫ్రెండ్స్ సీనియర్స్ విభాగం బహుమతులు. అలానే 17వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శన ఉంటుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగం బహుమతులు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఒక నిమిషం అండి ఫ్రెండ్స్, మీ యొక్క కామెంట్లకి ఈ యొక్క అప్డేట్స్ ఇచ్చినాక మీకు అయితే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక్క నిమిషం అండి. ఫ్రెండ్స్, 17వ తారీఖున అయితే న్యూ కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శన ఉంటుందండి. ఈ యొక్క ప్రదర్శనకు కూడా మొత్తం 6 బహుమతులు అండి. ఈ 6 బహుమతుల్లో మొదటి బహుమతి 75,000 రూపాయలు ఫ్రెండ్స్, అలానే రెండో బహుమతి 60,000 రూపాయలండి, అలానే మూడో బహుమతి 50,000 రూపాయలు, అలానే నాలుగో బహుమతి 40,000, అలానే ఐదో బహుమతి 30,000, చివరి బహుమతి ఆరో బహుమతి అండి. ఆ యొక్క బహుమతి 20,000. ఈ విభాగానికి కూడా సేమ్ దాతలేనండి, MS Kaura infra private limited వారు, నంద్యాల జిల్లా వారు అయితే ఈ యొక్క బహుమతుల్ని దాతలుగా వ్యవహరిస్తున్నారు. అలానే 18వ తారీఖున న్యూ కేటగిరీ ఆరుపల్ల విభాగానికి అయితే ప్రదర్శన ఉంటుంది ఫ్రెండ్స్. ఆ యొక్క ఆరుపల్ల విభాగం యొక్క బహుమతులు కూడా మీకు లైవ్లో చూపించడం జరుగుతుంది. ఇవండి ఆరుపల్ల విభాగం యొక్క ప్రదర్శన యొక్క బహుమతులు. ఆరుపల్ల విభాగంలో కూడా మొదటి బహుమతి 50,000 రూపాయలండి, అలానే రెండో బహుమతి 40,000 రూపాయలు, అలానే మూడో బహుమతి 30,000, నాలుగో బహుమతి 20,000, ఐదో బహుమతి 10,000, ఆరో బహుమతి 7,500 అండి. మొత్తం 6 బహుమతులు కూడా సేమ్ దాతలేనండి, MS Kaura infra private limited వారు, నంద్యాల జిల్లా వారు అయితే ఈ యొక్క బహుమతులను ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇవండి ఈ యొక్క మహానంది పుణ్యక్షేత్రంలో జరుగుతున్నటువంటి సీనియర్ విభాగం, అలానే న్యూ కేటగిరీ విభాగం, అలానే ఆరుపల్ల విభాగం యొక్క బహుమతులు 16వ తారీఖు, 17వ తారీఖు, 18వ తారీఖు మొత్తం 3 రోజుల్లో అయితే ప్రదర్శన జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఈ యొక్క ప్రదర్శనలో మీకు ప్రస్తుతానికి ఉన్న రికార్డులు అండి ఇవి. మహానంది యొక్క రికార్డులు సీనియర్స్ విభాగంలో 2014వ సంవత్సరంలో అయితే ఫ్రెండ్స్ 2817 అడుగుల 3 అంగుళాల దూరాన్ని అయితే లాగినాయండి సీనియర్స్ విభాగం యొక్క రికార్డు. ఇప్పటికీ ఆ రికార్డుని అయితే ప్రస్తుతం ఎవరు చదవలేదండి. అలానే సబ్ జూనియర్స్ విభాగంలో యొక్క రికార్డు అండి 2021 సంవత్సరం యొక్క రికార్డు అండి 2733 అడుగుల 7 అంగుళాలండి. ఇది 2021 సంవత్సరం యొక్క రికార్డు. అలానే న్యూ కేటగిరీ రికార్డు కూడా ఉందండి. ఇది 2023లో క్రియేట్ చేశారు, 3504 అడుగులండి. ఈ యొక్క రికార్డులు ఎవరనేది నాకు ఐడియా తెలియదు ఫ్రెండ్స్. మీరు కామెంట్ రూపంలో చెబితే ఈ యొక్క రికార్డులు ఎవరనేది మీకు అప్డేట్ ఇస్తాను. సీనియర్స్ విభాగంలో నాకు తెలిసి దామోదర్ రెడ్డి గారు అనుకుంటండి. సాయి కిషోర్ గారు బైక్ ఏం లేదండి, ఓన్లీ అమౌంటేనండి. 1,50,000 రూపాయలండి మొదటి బహుమతి. లైవ్ నేను కాదు బ్రదర్, నేను ఇవ్వట్లేదండి లైవ్. ఇంకేమైనా ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలానే మీకు ఈ యొక్క రికార్డుల యొక్క ఎవరు క్రియేట్ చేశారని మీరు కామెంట్ రూపంలో చెబితే అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. కేటగిరీ బోరెడ్డి గారు అంటండి 2023వ సంవత్సరము న్యూ కేటగిరీ యొక్క రికార్డు వచ్చేసరికి 3504 అడుగులు. ఈ యొక్క రికార్డు 2023లో క్రియేట్ చేశారండి. ఈ యొక్క రికార్డుని కైవసం చేసుకున్న వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు. Inspire bro, okay bro. Mellacheruvu యొక్క పాంప్లెట్ వస్తే కూడా మీకు ఏ విధంగా అయితే లైవ్లో మీకు తెలియపరచడం జరుగుతుంది. ప్రస్తుతానికి రాలేదనుకోండి మేళ్లచెరువు. సబ్ జూనియర్ పోటీ లేదనుకుంటే ఓన్లీ ఈ 3 విభాగాలకైతే ప్రదర్శన ఉంది బ్రదర్. సబ్ జూనియర్ విభాగానికి ప్రదర్శన లేదు. సీనియర్స్ న్యూ కేటగిరీ, అలానే ఆరు పళ్ళ విభాగం గతంలో పెట్టి ఉంటారండి. సబ్ జూనియర్స్ రికార్డు ఉంది, ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదండి. ఆరు పళ్ళకి సీనియర్స్ విభాగానికి, అలానే న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం 3 విభాగాలకైతే ప్రదర్శన ఉంది ఫ్రెండ్స్. లేదు బ్రదర్, లేదు. ఓకే అండి, ఇంకేమైనా క్వశ్చన్లు ఉంటే మీరు కామెంట్ రూపంలో అడిగితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. వెంకటేశ్వర్ ఆ యొక్క సీనియర్స్ విభాగానికి కూడా బోరెడ్డి కేశవరెడ్డి గారు బుల్స్ వస్తాయండి. గతంలో ఆయనకి సీనియర్స్ విభాగంలో రికార్డు ఉంది. అలానే ఇప్పుడు ప్రస్తుతం ఆ యొక్క సీనియర్స్ గిత్తలు కూడా ఉన్నాయి. కాంపిటీషన్కి అయితే వస్తాయి. మంచి కాంపిటీషన్ అయితే జరుగుతుందండి ఈ సంవత్సరం మహానందికి మంచి కాంపిటీషన్ బుల్స్ అయితే రావడానికి అవకాశం ఉంది. నా సీనియర్స్ విభాగం యొక్క డేట్ వచ్చేసరికి 16వ తేదీ అన్న, ఫిబ్రవరి 16వ తేదీ.
Okay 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 bro. Ketu Subhash గారు అంటున్నారు సబ్ జూనియర్స్, బహుశా ఎంసీఓ గారు అనుకుంటున్నారు. నాకు అయితే ఐడియా లేదు బ్రో, సారీ. ఓకేనండి, ఈ యొక్క సీనియర్స్ విభాగంలో ఈ యొక్క 2014 సంవత్సరం రికార్డు వచ్చేసరికి నాకు తెలిసిన కన్ఫర్మేషన్ చేసుకున్నాను. సీనియర్ రికార్డు వచ్చి రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారండి, ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పాతలింగాల గ్రామం వాస్తవులు ఫ్రెండ్స్. ఈ యొక్క సీనియర్స్ యొక్క రికార్డు సాయి వీరబోయిన గారు SSR BULLS కూడా వస్తాయండి బ్రో. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ నాకైతే తెలియదు బ్రదర్, సారీ. జూనియర్ వీర నరసింహారెడ్డితో వస్తారా లేకపోతే అదనేది దేంతో వస్తారా అనేది నాకైతే అప్డేట్ లేదు, సారీ అండి. కన్ఫామ్గా అయితే వస్తారండి సాంబాతో కానీ, మరి ఇంకా గిత్త ఏ గిత్తతో వస్తారనేది ఐడియా లేదు, అందరు వేచి చూడాల్సిందే. ప్రస్తుతం అయితే సీనియర్స్ గిత్తలు అయితే కాంపిటీషన్కి వచ్చాయని కొంచెం రెస్ట్లోకి వెళ్ళినాయి అనుకుంటున్నాను ఈ యొక్క ప్రదర్శన కోసం. ఈ యొక్క ప్రదర్శనలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం గన్నవరం రాజా చౌదరి గారివి, అలానే SSR BULLS, అలానే బోరెడ్డి కేశవరెడ్డి గారు, అలానే ఎంసీఓఆర్ గారు వస్తారో లేదో తెలియదు బ్రదర్. అలా మంచి మంచి కాంపిటీషన్ జాతరలు అయితే ఈ యొక్క ప్రదర్శనకి అయితే సిద్ధంగా ఉన్నాయండి. కేవీఎస్ బుల్స్ యాదవ్, అవునండి కేవీఎస్ బుల్స్ మంచి కాంపిటీషన్ గిత్తలు కూడా ఉన్నాయి. సాంబా ధర్మాతో వస్తాడని చెబుతున్నారు brother. Champions bro, thank you brother. RK బాబాయ్ గారు వస్తారా? తెలియదన్నా, తెలియదు బ్రదర్, వస్తారో రారో. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ప్రదర్శన గురించి ఏమైనా మీకు డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇంకొక 2-3 నిమిషాల్లో అయితే ఈ యొక్క లైవ్ని క్లోజ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. రేపు జరుగుతున్నటువంటి దుర్గి గ్రామంలో అయితే మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో అయితే మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుంది. 4 పళ్ళు, 6 పళ్ళు, న్యూ కేటగిరీ విభాగం, మొత్తం 3 విభాగాలకైతే దుర్గి గ్రామంలో అయితే ఈ యొక్క ప్రదర్శన జరుగుతుంది. జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండ్లావిడ ప్రదర్శన. ఆ యొక్క పందెంలో మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరూ లైవ్లో వీక్షించండి ఫ్రెండ్స్. కేవీఎస్ బుల్స్ దుర్గికి ఆర్కే కమింగ్ వస్తారండి, కేటగిరీ బుల్స్కి వస్తారు. వెంకటరెడ్డి గారు ఆర్కే బుల్స్ వస్తాయండి దుర్గి గ్రామానికి. Champions hi brother, hi. ఇంకేమైనా డౌట్లు ఉంటే మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా అప్డేట్స్ ఉంటే ఈ విధంగా అయితే మీకు లైవ్లోకి అయితే ఉండడానికి ట్రై చేస్తాను. అలానే మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూసినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన ఒంగోలు జాతి అభిమానులకు కూడా మన SSR BULLS ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి.
బాబు గారు హాయ్ అండి. కలాం భాష హాయ్ బ్రో. ఆర్కేబుల్స్ వస్తాయన్న చెప్పలేమండి. దుర్గికి పందెం ఎప్పుడు? దుర్గి పందెం రేపటి నుంచి స్టార్ట్ అండి. రేపు అనగా ఆదివారం ఫ్రెండ్స్. మొదటి రోజున 4 పళ్ళ విభాగానికి, అలానే రెండో రోజున 6 పళ్ళు, అలానే మూడో రోజున న్యూ కేటగిరీ విభాగానికి, మొత్తం 3 విభాగాల్లో అయితే ప్రదర్శన జరుగుతుందండి దుర్గి గ్రామంలో. ఆ యొక్క ప్రదర్శన కూడా ఒంగోలు జాతి అభిమానులు అలానే ఒంగోలు జాతి పశుపోషకులు ఇక్కడ ఆ ప్రదర్శనలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. విలేజ్ ఈర్లపాడు బుల్స్ బ్రేక్ చేస్తాను. ఓకేనండి, ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ యొక్క లైవ్ని అయితే క్లోజ్ చేస్తున్నాను. Thank you for watching friends, ప్రతి ఒక్కరు ఈ యొక్క లైవ్కి వచ్చినందుకు. అలానే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ యొక్క వీడియో కింద మీరు కామెంట్ చేసినట్టయితే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. Chennakeswara Reddy bro hi bro. Okay friends, thank you for watching అండి. లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you. Live అయితే క్లోజ్ చేస్తున్నాను. Bye bye.